అందరికీ నమస్కారం. నేను మీ దేవి. సిరివెన్నెల ముప్పై ఏడవ భాగం. రచయిత వనజ గారు. ఆమెకి హెల్త్ బాలేదని గుర్తొచ్చి వెంటనే చేతులు వెనక్కి తీసుకొని, సిరి ఎందుకు నాతో నువ్వు మాట్లాడటం లేదు? డైరెక్ట్ పాయింట్కి వచ్చాడు అర్జున్. ఒకసారి అతన్ని చూసి అంతలోనే అర్జున్ చేతికి గాయం కనిపించడంతో కంగారుగా గాయం మీద చెయ్యేసి భయంగా ఏమైంది ఇక్కడ అర్జున్ గారు అని అడిగింది సిరి. చేజింగ్లో తగిలి ఉంటుందిలే అని అర్జున్ అంటే దాని మీద నిమురుతూ జాగ్రత్తగా చూసుకోవాలిగా అర్జున్ గారు అని సిరి ట్యాప్ తిప్పేయడంతో ఆమె కన్నీళ్లు తుడుస్తూ, ఇవన్నీ నా ప్రొఫెషన్లో నార్మలే సిరి, నువ్వేం టెన్షన్ పడకు, తగ్గిపోతుందిలే అని చెప్పి ఆమెని కాస్త కన్సోల్ చేశాడు అర్జున్. ఎందుకు నాతో మాట్లాడడం లేదు సిరి అని అర్జున్ అడగడంతో ఊహు అదేం లేదు అర్జున్ గారు అని ముభావంగా చెప్పడంతో అర్జున్ ఇంకా విసుగొచ్చి ఎందుకే ఇలా చేస్తున్నావు అంటూ సెకండ్స్లో సిరిని తన ఒళ్ళోకి తెచ్చుకున్నాడు. ఆమె పైకి లేవడానికి చూస్తుంటే ఇంకా గట్టిగా తనకేసి అదుముకున్నాడు అర్జున్. అర్జున్ గారు నన్ను వదలండి అని అంది సిరి. ఎంత గింజుకున్నా సరే వదలను అన్నట్టుగా సిరిని తన ఒళ్ళో అలాగే బంధించి ఆమె మెడవంపుల్లో తన ముఖం దాచుకున్నాడు అర్జున్. దాంతో ఇంకేమీ చేయలేక కామైపోయింది సిరి. మిస్ అయ్యావా నన్ను అని అంటూ అర్జున్ మాధవంగా అడగడంతో అర్జున్ చేతుల మీద తన చేతులు నిలిపి గట్టిగా పట్టుకుంది సిరి. తన టచ్లోనే ఆమె తనని ఎంతగా మిస్ అయిందో చెప్తూ ఉంటే క్షణం కూడా ఆలస్యం చేయకుండా సిరిని ముందుకు తిప్పుకొని ఆమె పెదవులు అందుకున్నాడు అర్జున్. సిరి కూడా తన లిప్స్ని అర్జున్ లిప్స్కి ఓపెన్ చేసి అతను పెట్టే ముద్దునే ఫీల్ అవుతూ ఉంది. ఆల్మోస్ట్ నిమిషాలకు దాటేసిన ముద్దు డ్యూరేషన్కి డెస్టినేషన్గా సిరి బ్లడ్ టెస్ట్ అర్జున్కు తెలియడమే అయితే వెంటనే అర్జున్ ఆమె పెదవులు రెండు వదిలి రెండు చేతులతో సిరి మొహాన్ని దోసిట్లోకి తీసుకున్నాడు. సిరికి పెదవి చిట్ల నొప్పి కూడా పెద్దగా అనిపించక అర్జున్ని గట్టిగా హగ్ చేసుకుని అతని ఎద మీద తలపెట్టి గుండె చప్పుడు వింటూ ఉంది. అతని హార్ట్ బీట్ తనకి నేను నిన్ను వదలను అని చెప్తూ ఉంటే ఫీవర్లో కూడా సరిగ్గా నిద్రపోని సిరి టెన్షన్లన్నీ మటుమాయమైపోయి హ్యాపీగా అర్జున్ హార్ట్ మీద బజ్జుంది. ఆమెని జోగొడుతూ అర్జున్, ఎందుకు సిరి ఇంత స్ట్రెస్ తీసుకుంటున్నావు, ఏమైంది, ఎవరైనా ఏమైనా అన్నారా, కాలేజీలో ఏమైనా జరిగిందా అనుకుంటూ సిరి సిరిని వాచ్ చేస్తూ ఉండమని చెప్పిన అతనికి కాల్ చేసి సిరి గురించి ఇన్ఫర్మేషన్ అడిగాడు అర్జున్. అతను నో సార్, మేడంని ఎవరు ఏమీ ఇబ్బంది పెట్టలేదు, ఇంకా మేడం కూడా ఎవరితోనూ అంత క్లోజ్గా లేదు, ప్రగతి మేడం అని ఒక లెక్చరర్ మాత్రం చాలా ఫ్రీగా మాట్లాడుతూ ఉంటారు ఆవిడతో అని అతను చెప్పడంతో అర్జున్ ఆ విషయాన్ని పెద్దగా పట్టించుకోకుండా నార్మల్గా తీసుకొని సిరిని జోకొడుతూ అతను కూడా అలాగే పడుకున్నాడు. అర్జున్ హాలిడేస్ ఉండడంతో ఇంకో రెండు రోజులు ఆదిత్యపురంలోనే ఉండాలని నిర్ణయించుకున్నాడు. ఎంత ఆలోచించినా అతనికి సిరి భయానికి కారణం ఏంటో తెలియలేదు. సిరి ఏమన్నా అంటే అర్జున్కి దగ్గరగా రానివ్వడం లేదు. అలాగే జోకొడుతూ తను కూడా నిద్రపోయాడు అర్జున్. సిరికి మెలకువ వచ్చేసరికి సాయంత్రం అయితే పగలు రాత్రి తెలియకుండా డ్యూటీలో అలసిపోయిన అర్జున్కి అవేమీ తెలియకుండా ఆదమర్చి పడుకున్నాడు. ఒక చేయి తల కింద ఇంకో చేయి సిరి నడుము మీద వేసి హాయిగా బజ్జున్నాడు అర్జున్ బేబీ. అర్జున్ గారు అంటూ సిరి లేవబోయింది.
కానీ అతని ముఖం చూసి లేపలేక ఇంకాస్త దగ్గరగా జరిగి అర్జున్ తల నిమురుతూ జోకొడుతూ ఉంది. చాలా భయంగా ఉంది అర్జున్ గారు మీతో ఉండాలంటే, పైగా తమరు నిదానస్తుడు కూడా కాదు, ఎప్పుడూ ఫైర్లా ఉంటారు అంటూ సిరి హగ్ చేసుకునే టైంకి కళ్ళు తెరిచాడు అర్జున్. వెంటనే సిరి చేతులు దూరం జరుపుతూ పైకి లేవబోయింది. అర్జున్ తన కాళ్ళు అడ్డం పెట్టి మరీ తన మీదే పడేలాగా చేసుకొని ఇంకేముంది సిరిని లాకప్ చేసేశాడు అర్జున్. ఏంటమ్మా ఇందాక అంత అంత రచ్చ చేసి ఇప్పుడేంటి సైలెంట్గా హగ్ చేసుకొని వెళ్ళిపోదామని అనుకుంటున్నావా అర్జున్? అర్జున్ చంద్ర ఇక్కడ అంత ఈజీగా ఎవరూ తప్పించుకోలేరు, తప్పించుకోరు కూడా, అర్థమైందా అంటూ సిరి కోనముక్కుని కసక్కని కొరికేసి మన వెన్నెలతో కేక వేయించాడు. అర్జున్ మాటలతో తనకి ఉక్రోషం పెరిగిపోయి సిరి కూడా అతన్ని గడ్డం పీకేస్తూ కోపం బాధ అన్నీ మిక్స్ అయిపోయి అర్జున్ని ఇష్టం వచ్చినగా కొడుతూ ఉంది. ఓ ఆపవే, ఎందుకు కొడుతున్నావని అర్జున్ అరుస్తూ పక్కకి తప్పుకుంటుంటే ఆహా లేదు, నేను ఏడవడానికి కారణం మీరే మీరే అంటూ ఇంకా కొట్టి పక్కన కూర్చుంది వెన్నెల. అర్జున్ పైకి లేచి సిరిని మళ్ళీ దగ్గరికి తీసుకుంటూ నేనేం చేశానురా, నేను లవ్ చేయడం తప్ప అని అంటూ మార్ధవంగా అడిగేసరికి కాదు, ఇంత అందంగా మంచిగా ఉన్నారు కదా, ఈ సాఫ్ట్వేర్ను లేక ఆర్కిటెక్ట్ను ఇది లేకపోతే బిజినెస్ను పెట్టుకోవచ్చు కదా, మీకు ఇంకేది దొరకనట్లుగా వెళ్ళి వెళ్ళి ఆ పోలీస్ జాబే వెతుక్కున్నారు అంది కాస్త ఘాటుగాని. అంటే అంటూ ఒక ఐబ్రోని రైజ్ చేసి అడిగాడు అర్జున్. అంటే గింటే ఏం లేదు, నాకు పోలీస్ జాబ్ అస్సలు నచ్చదు, ఇంకా చెప్పాలంటే అసహ్యం అంది. ఏ ఏంటే సైలెంట్గా ఉన్నానని రెచ్చిపోతున్నావు, దెబ్బలు పడాలా నీకు అని అర్జున్ అనడంతో ఆ అవునవును, ఏమనలేని వాళ్ళని కొట్టడం, అన్నీ ఉన్న వాళ్ళని వదిలేయడం మీ పోలీసు వాళ్ళకి వెన్నతో పెట్టిన విద్యనే కదా అని పెంకిగా సిరి అనేసరికి అర్జున్ సిరి చుట్టూ ఉన్న తన చేతుల్ని తీసేసి కోపంగా బయటికి వెళ్ళిపోయాడు. సిరి మాత్రం ఒంటరిగా ఆ రూమ్లోనే మిగిలిపోయింది. రాత్రి భోజనాలకు కూడా ఇద్దరు ఎదురుపడినా ఒక్క మాట కూడా మాట్లాడుకోలేదు. వాళ్ళ వింత ప్రవర్తన ఏంటో పెద్దోళ్ళకి ఎవరికీ అర్థం కాలేదు. కానీ కాసేపటికి వాళ్ళే సర్దుకుంటారులే అని ఆ విషయాన్ని వదిలేశారు అందరూ. సిరి ఒక్కటి వద్దన్న చాప తీసుకొని మేడపైకి ఎక్కింది. అర్జున్ తనకేం సంబంధం లేనట్టుగా సురేష్ రూమ్లో పడుకోవడానికి వెళ్ళాడు. ఎంత పడుకుందామని చూసినా సిరి అన్న మాటలు గుర్తు రావడంతో అసలు అలా ఎలా అనగలుగుతుంది పిల్ల అనుకుంటూ మరోసారి సిరి రూమ్కి వెళ్ళే ప్రయత్నం చేసి ఆగిపోయాడు. కానీ అల్లరి పిల్ల వెన్నెల మాత్రం ఆగుతుందా? ఎంతసేపటికి నిద్ర రాకపోవడంతో తనే కిందకు వెళ్ళి అర్జున్ గది ఓపెన్ చేసింది. మన ఏసీపీ సార్ ఫుల్ టాలెంటెడ్ కదా, అందుకే సిరి పట్టీల సౌండ్ని పట్టి ఆమె వస్తోందని గ్రహించి నిద్ర నటించాడు. నాకు నిద్ర లేకుండా నన్ను ఏడిపించి చూడు ఎలా అలుపు చలుపు లేకుండా నిద్రపోతున్నాడో అని అంటూ దగ్గరికి వచ్చి మళ్ళీ పోలీస్ భార్య అని నేను నిరూపించుకోవాలి కాబట్టి అర్జున్ దగ్గరగా వచ్చి అతని ముఖంలో ముఖం పెట్టి మరీ చూసింది. ఫుల్ నిద్రలో ఉన్నాడా లేక నిద్ర నటిస్తున్నాడా అని. వెన్నెల దగ్గరికి వచ్చేసరికి అర్జున్కి గుండె వేగం పెరుగుతూ ఉంటే ఆమె ముఖం దగ్గరికి తెచ్చేసరికి క్షణంలో అర్జున్ సిరి పెదవులకి తన అధరాలతో లాకప్ చేసేశాడు. పాపం సిరికి రియాక్ట్ అయ్యే ఛాన్స్ కూడా ఇవ్వలేదు అర్జున్. ఐదు నిమిషాల తర్వాత సిరి ఊపిరి తీసుకోవడానికి కష్టపడుతూ ఉండడం గమనించి నిదానంగా ఆమె మధువుల్ని వదిలేశాడు అర్జున్. ఇద్దరు రొప్పుతూ బెడ్ మీద ఎదురెదురుగా కూర్చునేసరికి అర్జున్ సిరి ఏదో తిక్కలో వాగుంటుందని అర్థం చేసుకొని ఆమెని ప్రేమగా ఒడిలోకి లాక్కున్నాడు అర్జున్. సిరి అని లో గొంతుతో పిలుస్తూ ఆమె మెడ మీద ఎంగిలి ముద్దులు అద్దుతుంటే ఉస్ అంటూ చిన్నగా మూలిగి అర్జున్ని ప్రేమతోనే చేంజ్ చేయాలని డిసైడ్ అయ్యి అర్జున్ గారు అంటూ తీయగా పిలిచింది. హా మత్తుగా పలికాడు అర్జున్. మీరు బీటెక్ చేశారు కదా? అవును. కంప్యూటర్ సైన్స్ కదా? అవును. మీకు కోడింగ్ వచ్చు కదా? అవును. ఇంకా సిరి రెచ్చిపోతూ మరి ఇప్పుడు మీకు వచ్చే శాలరీ ఫిఫ్టీ కేనే కదా? అదే మీరు మంచి డెవలపర్ కాబట్టి బెంగళూరు, హైదరాబాద్ లాంటి సిటీస్కి వెళ్తే ఎంత లేదన్నా వన్ ల్యాక్ ఈజీగా ఇస్తారు. అప్పుడు మీరు ఈ పోలీస్ జాబ్ని వదిలేసి ఎంచక్కా సాఫ్ట్వేర్ డెవలపర్గా కెరీర్ని స్టార్ట్ చేయొచ్చు కదా అని చెప్పింది సిరి. అర్జున్ సైలెంట్గా ఉండడంతో అతను ఆలోచిస్తున్నాడేమో అనుకుని తెగ ఆనందపడిపోయింది సిరి. కాస్త ఆలోచించండి అర్జున్ గారు మీరే, మనం కూడా వేరే స్టేట్లో మంచి సిటీలో ఉండొచ్చు, ప్రమోషన్ వస్తే అబ్రాడ్కి వెళ్ళే ఛాన్స్ కూడా వస్తుందని సంబరంగా చెప్తున్నా అంతలో సిరికి మైండ్లో ఏం రన్ అవుతుందో అర్జున్కి అర్థం కాలేదు. కానీ అప్పటికే ఆ విషయాన్ని పక్కన పెట్టి సిరి ఒళ్ళో బజ్జున్నాడు అర్జున్ బాబు. అర్జున్ నుండి ఎటువంటి రెస్పాన్స్ రాకపోవడంతో అతను ఆలోచిస్తూ నిద్రపోయాడు అనుకుని సిరి అర్జున్ని పక్కన పడుకోబెట్టి పక్కనే తను పడుకొని నిద్రపోయింది. తెల్లారాక అర్జున్ ఒపీనియన్ చేంజ్ అయిందేమో అని హుషారుగా రెడీ అయ్యి బయటకు వెళ్ళింది వెన్నెల. ఆమెకు అర్జున్ ఎక్కడ కనిపించకపోవడంతో అప్పుడే తను చెప్పింది అమలు చేయడానికి వెళ్ళాడనుకుని తెగ సంబరపడిపోయింది. టిఫిన్ చేసి డిగ్రీ సెకండ్ ఇయర్ కంప్లీట్ అయినా కూడా ఇంకా పిల్ల పికాసులతో ఆడుకోవడానికి వెళ్ళిపోయింది. అక్క నీకు ఒక విషయం తెలుసా అని అడిగాడు బంటిగాడు. తొక్కుడు బిళ్ళకి పెట్టెలు గీస్తూ ఉన్న తను ఏంట్రా బంటి అని అడిగింది వెన్నెల. మన ఊరిలోకి కొత్త బాబా ఒకరు వచ్చారంట వెన్నెలక్క, ఏం అడిగినా కూడా ఆయన చెప్తారంట. అందుకని మన ఊరి వాళ్ళు వెళ్ళి సమస్యలు చెప్పుకుంటూ జాతకాన్ని చెప్పించుకుంటున్నారంటక్క, మనం కూడా వెళ్దామా అని అడిగాడు వాడు. రే పోరా, అలాంటివన్నీ నమ్మకూడదు అని పెద్ద వనితలాగా చెప్పింది వెన్నెల. ఉఫ్ ఏం కాదక్క, నువ్వు ఈ ఊర్లో ఉండబోతున్నావు, ఎలా ఉంటావో ఫ్యూచర్లో అనేది నీకు తెలియాలి కదా, అలాగే మేము పెద్దయ్యాక ఏమవుతామో కూడా అడగాలి కదా, రా అక్క అంటూ బంటి వెన్నెలను ఇంకా మిగతా పిల్లల్ని కూడా లాక్కొని పోయింది అక్కడికి. బాబా దగ్గర క్యూలో నిలబడుతూ వెన్నెల విసుక్కుంటూ ఉంటే బంటిగాడు వెన్నెల మళ్ళీ ఎక్కడ వెనక్కి వెళ్తుందేమో అని వాడు చొక్కా అందకపోయినా సరే విసురుతూ ఉన్నాడు. వెన్నెల వంతు రాగానే ఇంట్రెస్ట్ లేనట్టుగానే బాబా ముందుకు వెళ్ళి నమస్కారం చేసింది సిరి. నిజానికి ఆమెకు భక్తి ఎక్కువే, బాబాలంటే నమ్మకం ఎక్కువే, కానీ ఇలా ఒకటి రెండు రోజులు వచ్చిపోయే వాళ్ళని అస్సలు నమ్మదు. అందుకే ఇప్పుడు ఇలా ఉంది వెన్నెల. నీ పేరు చంద్రుడితో జత అయి ఉంటుంది, పేరు మాత్రమే కాదు జీవితం కూడా అని ఆ బాబా చెప్పగానే వెన్నెల కాస్త నమ్మకం కలిగి ఆయన వైపే భక్తితో చూడగానే, అవును పెళ్లి ముహూర్తం దగ్గర పడింది, కానీ పట్టుమని సంవత్సరం కూడా లేకుండానే నీ భర్తకి ప్రాణగండం ఉంది, బ్రతుకుతారని నేను నీకు అబద్ధం మాట చెప్పలేను, తప్పుకోవాలంటే చిన్న పరిహారం చేయాలి.
దానికి పదివేలు దాకా ఖర్చు అవుతుంది. నేనే పూజ చేస్తానని బాబా చెప్పగానే వెన్నెలకి భయం పుట్టుకొచ్చి పూజ చేపిస్తే నిజంగా మా ఆయనకి ఏమీ అవదా బాబా అని అడిగింది అమాయకంగా. ఊహు, ఏమీ జరగదు తల్లి, అస్సలు అవదు. ముందు నువ్వు వెళ్ళి పదివేలతో రేపు నా దగ్గరికి తెల్లవారుజామునే వచ్చేయమ్మా అని అంటూ ఆ బాబాజీ చెప్పాడు. బాబా వెన్నెల సైలెంట్గా అయిపోయి ఉంటే ఇంకా బంటి మిగతా పిల్లలు కూడా తన వెనుక వెళ్ళిపోయారు. ఇప్పుడు పదివేలంటే ఎక్కడి నుంచి తీసుకొని రావాలని ఆలోచిస్తూ తన రూమ్లో అటు ఇటు తిరుగుతూ ఉంది. అక్క అంటూ వచ్చాడు బంటి. ఏంట్రా? ఇవిగో అక్క డబ్బులు అంటూ తను దాచుకున్న ఐదు వందల రూపాయలు తెచ్చి వెన్నెల చేతికిచ్చి వెంటనే బావ కోసం పూజ చేయించక్క అంటాడు. అప్పుడు బావకి ఏమీ కాదు కదా, నువ్వు హ్యాపీగా ఉంటావు, మేము హ్యాపీగా ఉంటామని. వెన్నెల వాడి అమాయకత్వానికి మురిసిపోతూ వద్దులే బంటి, డబ్బులు నేను ఎలాగోలా ఏర్పాటు చేసుకుంటాను, నువ్వు ఇవి తీసుకెళ్ళు అని బలవంతంగా వాడిని పంపించేసింది వెన్నెల. ఇప్పుడు ఇలా ఇంత డబ్బులు తీసుకురావాలి అని వెన్నెల తన మైండ్లో ఆలోచిస్తూ ఉంటే బుర్ర ఒక ఐడియానిచ్చేసరికి అది కరెక్టేనా కాదా అని ఆలోచిస్తూ ఉంది. తన దగ్గర ఉన్న ఉండి పగలగొడితే అన్న ఆలోచన రాగానే వెంటనే దాన్ని పగలగొట్టి చూసింది వెన్నెల. కానీ విచిత్రం ఏమిటంటే అందులో బంటిగాడు తెచ్చిన దానికంటే తక్కువ డబ్బులున్నాయి. పాపం వెన్నెలకి ఏం అవసరమో డబ్బులతో. ఫీజులు అన్నీ రామయ్య నరేష్ చూసుకుంటారు. బట్టలన్నీ జానకమ్మ తీసిస్తుంది. ఇప్పుడు సిటీలో చదువుతోంది కాబట్టి జ్యోతి అర్జున్ తీసుకుంటారు. ఏవైనా సబ్బులు పౌడర్లు క్రీములు కావాలంటే కూడా చిన్నన్నయ్య సురేష్ లేదా అర్జున్ ఆర్డర్ చేస్తారు. ఇంక తనకి డబ్బులు ఎక్కడ అవసరమో లేదు. అందుకే ఈ హుండీలో డబ్బులు కూడా ఎప్పుడో చిల్లర వేసిన అవడంతో సిరికి అవి అసలు యూజే అవ్వవు. ఇంకా ఏం చేయాలి? ఇంట్లో చెప్పేస్తాన్న ఆలోచన రావడంతో వద్దు, అందరూ టెన్షన్ పడతారు, పైగా ఇంకా హంగామా చేస్తారు. ఈ చిన్న పూజ నేను చేసేస్తే అర్జున్ గారికి ఇంకేం గండాలు ఉండవు కదా అనుకుంటూ ఎలాగైనా పదివేలు కావాలని బుర్రకు ఆలోచన చేయడమే పనిగా పెట్టుకుంది వెన్నెల. ఇంతలో బయట నుండి రామయ్య మాటలు వినిపిస్తుండడంతో వెళ్ళింది. అర్జున్ ఎక్కడా అంటూ జానకమ్మని అడిగాడు రామయ్య. అర్జున్ బాబు ఏదో పని ఉందని పొద్దున్నే వెళ్ళాడండి. వెన్నెలకి జ్వరం తగ్గిందా? హా తగ్గింది కాబట్టే అమ్మగారు పొద్దున్నే రెడీ అయ్యి చిన్నపిల్లలాగా ఆడుకోవటానికి కూడా వెళ్ళిపోయారు అని చెప్పి చెప్పి మీకు అన్నం వడ్డించమంటారని అడిగింది. హా, అంతకంటే ముందు రెండు లక్షలు బీరువాలో పెట్టు, కొబ్బరి బొండాల ఆదాయం. దీంతో వెన్నెలకి ఏదైనా బంగారం కొందాం అని రామయ్య చెప్పడంతో హా సరే అని అంటూ ఆ డబ్బులు తీసుకొని వెళ్ళి పూజ గదిలో ఉన్న బీరువాలో పెట్టేసింది జానకమ్మ. దాన్ని చూసి సిరికి ఒక ఉపాయం కలిగింది. ఈ డబ్బు నా కోసమే కదా, మరి అలాంటప్పుడు నేను ఒక పది లక్షలు వాడుకుంటే తప్ప అని తనలో తనే అనుకుంటూ నైట్కి వెళ్ళి ఎలాగైనా ఒక పదివేలు తీసుకుంటే తర్వాత సంగతి తర్వాత చూసుకోవచ్చు అనుకుంటూ మళ్ళీ రూమ్లోకి వెళ్ళిపోయింది. అర్జున్ ఎప్పటికో సాయంత్రానికి ఇంటికి వచ్చాడు. అతడిలో ఏమైనా మార్పు ఉందేమో అని వెంటనే జాబ్ రిసైన్ చేసి వచ్చాడేమో అని తెలివి తక్కువ ఆలోచన చేస్తూ లంచ్ ఎగ్గొట్టి ఈవినింగ్ టైంకి వెన్నెల కూడా బయటికి వెళ్ళింది. అతను తన వంక కూడా అస్సలు చూడకపోవడంతో ఉక్రోషం పుట్టుకొచ్చి వెళ్ళి అతని పక్కనే కూర్చొని మూతి తిప్పి టీవీ రిమోట్ని ఛానల్స్ని అన్నీ కూడా చేంజ్ చేస్తూ ఉంది వెన్నెల. అబ్బో చాలా ఉందే ఇది, రాత్రి వాగింది గుర్తుందా మర్చిపోయిందా అనుకుంటూ అర్జున్ వెన్నెల వెన్నెల వంక డౌట్గా చూస్తే తనకేం పట్టనట్టుగా సాంగ్స్ వింటూ ఉంది వెన్నెల. ఆమెను పిలిచి తిట్టి, కాబోయే భర్త ఇంటికి వచ్చినప్పుడు ఇదేనా వెన్నెల నువ్విచ్చే గౌరవం? అబ్బాయి పొద్దునుండి ఇంటికి రాలేదు, కనీసం తిన్నావా ఏమైనా తాగుతావా అని కూడా అడగవా అని అంటూ జానకమ్మ కాస్త గడ్డి పెట్టేసరికి మూతి బిగించి అర్జున్ గారు కాఫీ టీ ఏమైనా తాగుతారా అని అడిగింది పెంకగా. తేనె ఉంటే తీసుకురా అని అన్నాడు అర్జున్. ఈ టైంలో తేనెనా అని సిరి షాక్ అవుతూ ఉంటే అటు ఇటు చూసి ఎవరూ అక్కడ లేరని కన్ఫర్మ్ చేసుకున్నాక సిరిని ఎత్తి భుజం మీద వేసుకొని ఆమె రూమ్కి తీసుకొని వెళ్ళి పుచ్చుకున్నాడు అర్జున్. కథ కొనసాగుతుంది. మరి సిరి అర్జున్ని పెళ్లి చేసుకోకూడదని, ఒకవేళ చేసుకుంటే ఆ బాబా పరిహారం చేసిన తర్వాత చేసుకోవాలని నమ్ముతోంది కదా. నిజంగా ఆ బాబాకి పదివేలు ఇవ్వటానికి ఇప్పుడు సిరి ఏం చేయబోతోంది? మరి సిరి ఎందుకు ఇలా ఉందో అర్జున్ కనిపెడతాడా? అసలు ఇంతకీ ఆ బాబా దొంగ బాబానా లేకపోతే మంచి వ్యక్తేనా? సిరి మనసులో ఏముందో అర్జున్ తెలుసుకుంటాడా లేదా? మరి అమ్మాయిలని కిడ్నాప్ నుంచి అర్జున్ కాపాడతాడా లేదా తెలుసుకోవాలనుకుంటే ఛానల్ని ఫాలో అవ్వండి. కథ నచ్చితే లైక్ చేయండి, మరికొంతమందికి షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని మంచి కథల కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much.